మార్చి 8న పల్నాడు జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కోటప్ప కొండలో నిర్వహించనున్న మహాశివరాత్రి ఉత్సవాలను ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ శ్రీ శివశంకర్ లోతేటి సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం సాయంత్రం స్థానిక కలెక్టర్ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్పందన హాల్లో మహాశివరాత్రి ఉత్సవాల నిర్వహణపై సంబంధిత అధికారుల తొలి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ప్రదేశంలో గుర్తింపు బోర్డులను భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేయాలన్నారు.
గ్యాప్స్ ఉంటాయి. ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారు, జాయింట్ కలెక్టర్ గారు మీకు చెప్పారు. సో నా అబ్జర్వేషన్లో వచ్చినవి ఏంటంటే బేసికల్గా ట్రాఫిక్ మేనేజ్మెంట్. సో ఇక్కడ అడిషనల్ డిఎస్పీ గారు, డిఎస్పీ గారు ఉన్నారు. ఇక్కడ మన ప్రాబ్లం ఏంటంటే మన జిల్లాలో పనిచేసిన వాళ్ళ పోలీసుల్లో కాస్త నిబద్ధత ఉంటుంది. బయట జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన వాళ్ళు అస్సలు చేయటంలా. అంటే ఇప్పుడు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే సారీ టు సే, ఇప్పుడు నేను వేరే జిల్లా నుంచి తహసీల్దార్ తీసుకొచ్చిన, ఆర్ఐ తీసుకొచ్చిన, ఎంపీడీఓ తీసుకొచ్చిన వాళ్ళు మాత్రం నిబద్ధ, వాళ్ళు డిసిప్లిన్గా చేస్తున్నారు. బట్ సర్ప్రైజింగ్లీ మన యూనిఫామ్ డిపార్ట్మెంట్లో మనకి డిసిప్లిన్ ఉన్నట్ల వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళకి. ఇది మాత్రం మీరు ఈసారి గట్టిగా మీరు ఓరియంటేషన్ ఇవ్వాలి. ఎందుకంటే నేను చూస్తాను, అంటే మేబీ వాళ్ళకి మరి మీరు డ్యూటీ అవర్స్ అప్పుడు 8 అవర్స్ 6 అవర్స్ తగ్గించుకుంటారేమో, కానీ ఒక డ్యూటీ అంటే అక్కడ నిలబడాలి. నిలబడి 6 అవర్స్ అంటే 6 అవర్స్ కంట్రోల్ చేయాలి. మేము చూస్తుండగానే అతను సెల్ ఫోన్లో వీడియోలు చూసుకోవటం, ఆ సైడ్కి తిరిగిపోయి ఉండటం నాకు ఎక్కువ గమనిస్తున్న అంశాలు అనమాట. ఏమండి, సో మన వాళ్ళు బాగా చేస్తారు, ఎందుకు మన దగ్గర పనిచేస్తారు కాబట్టి ఒక అడిషనల్ డిఎస్పీ గారు, ఎస్పీ గారు వస్తారన్న కొంచెం భయం ఉంటుంది. బట్ వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు పని చేయట్లేదండి. ఇది మాత్రం మీరు గట్టిగా ఓరియంటేషన్ ఇవ్వాలి. సో అంటే నాకేంటంటే వేరే జిల్లా నుంచి వచ్చే బందోబస్తుకి you have to prepare some performance sheet చేసి వాళ్ళు ఎస్పీకి ఇస్తామని చెప్పాలి మనం. అప్పుడే వాళ్ళకి భయం ఉంటుంది, ఎవరు పని చేస్తున్నారు ఎవరు పని చేయట్లేదు. ఇప్పుడు అందరి మీద మనం కంప్లైంట్ ఇమ్మని కాదు, ఒక ఇద్దరు ముగ్గురి మీద మనం ఇస్తే ఆ మెసేజ్ వెళ్తుంది, బాబు వేరే జిల్లాకు మనం వెళ్ళినా సరే కాస్త జాగ్రత్తగా పని చేయాలి అన్న స్పృహ వాళ్ళు ఉండాలి. లాస్ట్ టైం ఏమైంది, నేను రిటర్న్లో వచ్చిన 1:30కి వస్తే ఎస్పీ గారు రోడ్డు మీద నిల్చుని ఉన్నారు. ఎస్పీ గారు పక్కన ఎవరు సపోర్ట్ లేరు, ఆయన నిలబడి కంట్రోల్ చేస్తున్నాడు ఆ టర్నింగ్లో, పెట్రోల్ వారిపాలెం ఆ టర్నింగ్లో 1:30 2 గంటలకి ట్రాఫిక్ జామ్ అయితే ఆయన ఉన్నాడు అక్కడ.
ట్రాఫిక్ జామ్ అయితే అక్కడ అంతకుముందు సంవత్సరం ఆ పెట్లవారిపల్లి జంక్షన్లో డిఎస్పి కూర్చొని చూసుకుంటున్నాడు, ట్రాఫిక్ మొత్తం జామ్ అయింది. మేము వెళ్ళి 20 మంది 30 మంది మేము వెళ్ళి ట్రాఫిక్ మొత్తం డైవర్ట్ చేసి 3 గంటల దాకా ఉండి మేము ట్రాఫిక్ డైవర్ట్ చేసాం. Simply sitting in the chair and looking at the phone.
అంటే ఇది ఒక సీరియస్గా తీసుకుంటున్నాను. నేను ఆ పేరు చూసి డీజీపీకి ఎస్పీ గారికి కూడా నేను వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో డ్యూటీ వాళ్ళు రాస్తాను ఈసారి మాత్రం. రెండోది ఏంటంటే ఎక్కడ లాస్ట్ మిస్టేక్ జరిగిందంటే కొండ డౌన్ తిరిగిన తర్వాత ఎవరు పెట్లూరు వారిపల్లి వైపు రావాలి, ఎవరు అటు వెళ్ళాలన్నది సైన్ బోర్డులు లేవు. అక్కడ ఎవరు అరిచి గీ కొట్టుకున్నా ఒక గందరగోళంగా తయారయ్యి అటు వెళ్ళినోడు అటు వెళ్తున్నాడు, ఇటు వచ్చినోడు ఇటు వచ్చి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో సైన్ బోర్డ్స్ విషయంలో మాత్రం చాలా ఫెయిల్యూర్ జరిగింది. ఓకే, అది ముఖ్యంగా ట్రాఫిక్ సైన్ బోర్డు, ఇక అనౌన్స్మెంట్, ప్రసాదాలు ఎక్కడ దొరుకుతాయి అవన్నీ భక్తులు దాన్ని బట్టి వెళ్ళిపోతారు. బట్ ఇందులో కానీ చిన్న గందరగోళం వచ్చిందంటే కేఎస్ అయిపోతుంది అనమాట. అన్ని వేలాది మంది వెహికల్స్, ప్రజలు మాత్రం భక్తులు మాత్రం తండోపతండాలుగా వచ్చారు. అంటే నేను ఫస్ట్ టైం, లాస్ట్ టైం మేము జాయిన్ అయ్యేటప్పటికి శివరాత్రి అయిపోయింది. ఫస్ట్ టైం వచ్చినప్పుడు మొన్న మేము ఫస్ట్ శివరాత్రి చూసాము, హెవీ క్రౌడ్ వచ్చింది. మనం కానీ vehicle movement, vehicle traffic management కానీ చేస్తే మనం సక్సెస్ అయిపోయినట్లు లెక్క, తిరునాళ్ళు సక్సెస్ అయిపోయినట్లు లెక్క. So entire success depends on మనం ఎంత ఫాస్ట్గా అతను దర్శనం అయింది, ఎంత ఫాస్ట్గా అతను ఇంటికి వెళ్ళిపోయాడు, లేకపోతే ఎంత చక్కగా తిరునాళ్ళు ఎంజాయ్ చేశాడు. ఈ మూడు ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటాయి.